హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Laddu vlogs 369. So ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే జున్ను పాలు లేకుండా జున్ను ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో కావలసిన పదార్థాలు: చిక్కటి పాలు, యాలకులు, బెల్లం, కోడిగుడ్లు, అలాగే మిరియాల పొడి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో పాలైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను పావు లీటర్ కంటే ఎక్కువ పాలు యాడ్ చేసుకున్నాను. ఇందులో నీళ్లు యాడ్ చేయకూడదు, చిక్కటి పాలే తీసుకోవాలి. అప్పుడే మనకు కొంచెం టేస్ట్గా ఉంటుంది. నీళ్లు యాడ్ చేసామంటే నీరు నీరుగా వస్తుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ బెల్లం అయితే నేను ముక్కాలు కప్పు తీసుకున్నానండి. మీ రుచికి సరిపడా బెల్లం అయితే యాడ్ చేసుకోండి. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక కప్పు తీసుకోండి, తక్కువ కావాలనుకున్న వాళ్ళు ముక్కాలు కప్పు తీసుకోండి. సో ఈ బెల్లాన్ని మనం పాలల్లో యాడ్ చేసేసి ఇది కరిగిపోయేంత వరకు మనం బాగా కలుపుతూనే ఉండాలి. సో మనకు పాలల్లో బెల్లపు గడ్డలు ఎక్కడా కూడా కనిపించకుండా మెల్ట్ అయిపోయే విధంగా పాలను మనం శుభ్రంగా కలుపుకుంటూ ఉండాలి. సో మనకు కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా, బెల్లం వేయడం వల్ల మనకు పాల కలర్ చేంజ్ అయింది. సో ఇప్పుడు రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో 2 కోడిగుడ్లు యాడ్ చేసుకుంటున్నాను. సో మనకు పావు లీటర్ కంటే ఎక్కువ పాలు తీసుకున్నాను కనుక 2 కోడిగుడ్లు అయితే మనకు పడుతుంది. మీరు అర లీటర్ తీసుకున్నట్లయితే ఇంకొక ఎగ్ ఎక్స్ట్రా వేసుకోవాలి. సో ఇప్పుడు ఈ మిక్సీ జార్లో 2 కోడిగుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ యొక్క కోడిగుడ్లను బాగా మిక్సీ పట్టేసుకోవాలి. నురగ పైకి వచ్చేంత వరకు మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. సో మనం మిక్సీలో ఈ 2 కోడిగుడ్లని బాగా మిక్సీ పట్టిన తర్వాత బ్లెండ్ చేసిన తర్వాత చూద్దాము. సో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నురగ పైకి వచ్చేంత వరకు మనం బ్లెండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు తీసి కొద్దిసేపు ఇది పక్కన పెట్టుకున్నాక ముందుగా మనం పాలనైతే బెల్లం వేసి కరిగించాం కదా, దీన్ని ఒకసారి వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏమైనా నలకలు ఉన్నా కానీ బెల్లం గడ్డలు ఉన్నా కానీ మనకు ఇదంతా స్ట్రైన్ అయిపోతుంది కనుక మనకు జున్ను చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మధ్య మధ్యలో ఏ ఇసుక లాంటివి తగలకుండా ఉంటాయి. సో ఇప్పుడు ఈ విధంగా నురగ వచ్చేంత వరకు మనం మిక్సీ పట్టుకున్న ఈ ఎగ్ మిశ్రమాన్ని ఈ ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పాలు బెల్లం మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని నేను ఈ గిన్నె చిన్నదైందని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీకు కనుక పెద్ద గిన్నె తీసుకుంటే అందులోనే మీరు junnu అనేది తయారు చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇక్కడ మిరియాల పొడి 1 టీ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. సో మిరియాల పొడి ఎక్కువగా ఉంటే మనకు బాగానే ఉంటుంది, వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలాగ యాలకుల పొడిని కూడా దంచి వేసుకున్నాను. సో మీకు యాలకుల పొడి ఇలాగా ఆకులు అవి తగలకుండా ఉండాలి అనుకుంటే కనుక మెత్తని పౌడర్ లాగా చేసుకొని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఇలా పక్కన పెట్టుకొని దీన్ని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇందులో నీళ్లు వేసుకోవాలి. దీనిలో ఒక ప్లేట్ అయితే ఇలా పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న జున్ను పాల మిశ్రమాన్ని అయితే ఇందులో పెట్టేసుకోవాలి. సో మనం తయారు చేసుకున్న గిన్నె కంటే పెద్ద గిన్నె తీసుకొని ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే మనం చేసుకోవాలి కాబట్టి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. దీన్ని సిమ్లో ఉంచుకొని ఇప్పుడు ఈ జున్ను పాల మిశ్రమాన్ని నేను స్టవ్ మీద పెట్టేశాను. సో ఇప్పుడు దాదాపుగా మనం ఒక 15 నుంచి 20 నిమిషాల పాటుగా దీన్ని సిమ్లోనే మనం ఉడికించుకోవాలి. సో మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఒకసారి తీసి చూద్దాము. సో చూసారు కదా, మనకు junnu అయితే రెడీ అయిపోయింది. ఒక స్పూన్ తీసుకొని ఇలా గుచ్చినప్పుడు మనకు పాలది ఏమీ అంటుకోకుండా ఇలా స్మూత్గా వచ్చిందంటే రెడీ అయిపోయినట్టే అర్థము. సో ఇప్పుడు మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత జున్ను పాలు బయటికి తీసాను కదా. సో మనకు junnu అయితే రెడీ అయిపోయిందండి. సో మనకు తినడానికి అచ్చంగా మనం జున్ను పాలతో ఏ విధంగా తయారు చేసుకొని తింటామో అదే విధంగా అయితే టేస్ట్ ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది. junnu ఇష్టపడే వాళ్ళకి ఇలాగా ఈజీగా తొందరగా అయిపోయే ప్రాసెస్ అండి ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక 1 అవర్ వరకు ఉంచుకొని తీసేసుకున్నాము. సో మీరు కూడా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు ఉంచి తీసుకోండి. సో మీరు ఎప్పుడు కావాలన్నా అప్పుడు ఫ్రెష్గా తినడానికి కూడా బాగుంటుంది. సో మనకు junnu అనేది చల్ల చల్లగా ఉంటే బాగుంటుంది కనుక. సో ఇప్పుడు నేనైతే ఏ విధంగా ఉందో టేస్ట్ చూపించి చెప్తాను. సో junnu ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. ఇష్టంగా తినే వాళ్ళకి అన్ని సమయాల్లో మనకు జున్ను పాలు దొరకవు కాబట్టి ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీకు సింపుల్గా చూపించాను కదా. ఒకసారి ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. junnu అంటే ఇష్టం ఉండేవాళ్ళు మరీ ఇష్టంగా తింటారు. సో మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. సో ఈజీ ప్రాసెస్ కదండి. ఇంట్లో మనకు అన్నీ అవైలబుల్గా ఉండేవే కదా. మన ఇంట్లో ఎప్పుడు ఉండే వస్తువులతోనే మనం junnu తయారు చేసుకున్నాం కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
సో వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.